రీసెంట్గా రిలీజ్ అయినటువంటి సినిమాల్లో తమిళం నుంచి డెబ్బై వచ్చినటువంటి మహారాజా అనే సినిమా తెలుగునాట చాలా బాగా ఆడుతోంది. స్ట్రైట్ తెలుగు సినిమాల కంటే మించి కలెక్షన్లు రాబడుతుంది. సో అందులో టైటిల్ రోల్ పోషించింది విజయ్ సేతుపతి. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఆ సినిమాకి తెలుగు వర్షన్కి మాటలు పాటలు రాసింది సంగీత దర్శకుడిగా సుపరిచితుడైనటువంటి sri vasanth. సో ఆయనలోనే అంటే మనం సుడిగాడు, స్పీడున్నోడు, గుంటూరోడు, మడతగాజా, సిల్లీ ఫెలోస్ ఇలాంటి సినిమాలకి మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన మనకు తెలుసు. అలాంటి వ్యక్తి ఒకవైపు తన సంగీత ప్రస్థానాన్ని కొనసాగిస్తూనే మరోవైపు ఈ సినిమాకి రాసినటువంటి ఆ మాటలు పాటలతోటి అందరినీ ఆకట్టుకుంటున్నారు. అలాగే తండ్రి కూతుళ్ళ మధ్య వచ్చే ఒక పాటని ఆయన రాసిన విధానం చాలా బాగా ఆకట్టుకుంటుంది. అలాగే భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఒక పాట కూడా ఆయన అందులో రాశారు. సో అది కూడా బాగా ఆకట్టుకుంటుంది. సో అజనీష్ లోక్నాథ్ దానికి ఒరిజినల్ మ్యూజిక్ డైరెక్టర్. సో ఆయన స్వరాలకు తగ్గట్టుగా తను ఆ మంచి పదాల పొందికతోటి ఆ పాటల్ని రాశారు. అలాంటి sri vasanth ఆ మహారాజా సినిమాతోటే హైదరాబాద్లో తన సొంత స్టూడియోని నెలకొల్పారు సాగర్ సొసైటీ అనే ప్రాంతంలో. సో ఇప్పుడు మనం అక్కడ ఆయన స్టూడియోలో సో ఆయనతో ఉన్నాం. నమస్తే sri vasanth గారు, చాలా సంతోషం అండి.
నమస్తే సార్. Thank you.
So మిమ్మల్ని దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాను. సో సుడిగాడు అనే సినిమా మీకు చాలా ఎలివేషన్ ఇచ్చింది.
అవును. అవును. అవును.
అలాగే అలనాటి లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ సంగీత సత్యం గారి మనవడు మీరు.
అవును. అవును.
సో అదొక అంటే ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఏకైక ఆయన వారసత్వాన్ని కంటిన్యూ చేస్తూ ఏకైక సంగీత దర్శకుడిగా ఉంటూ ఇలా ఇప్పుడు మాకు మరి మరో కోణాన్ని ఇలా చూపించడం సంతోషంగా అనిపిస్తూ ఉంది.
అవును. అవును. <chuckles> హ్మ్.
అసలు ఈ కోణం అనేది మీలో మామూలుగా ఉందా, లేకపోతే అంటే మా నాకు నాకు తెలిసి కూడా గతంలో మీరు రాశారో లేదో కూడా నాకు అసలు జ్ఞాపకం లేదు. బట్ ఈ సినిమాతోటి మీ పేరు వెలుగులోకి వచ్చింది ఒక రైటర్గా కూడా.
అవును. అవును. అవునండి. యాక్చువల్లీ నేను మ్యూజిక్ డైరెక్టర్ నుంచి రైటర్ అవ్వలే. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫస్ట్ రైటర్‌నే. టూ థౌజండ్‌లో రిలీజ్ అయింది 'ప్రియమైన నీకు' అని తరుణ్‌ది.
అవునా?
చాలా పెద్ద సినిమా, పెద్ద హిట్ అది.
అవును అవును అవును.
దాంట్లో పాటలు రాశాను నేను.
Okay okay.
ఆ! నేను ఫస్ట్ సినీ ప్రస్థానం అక్కడ.
తరుణ్ తరుణు స్నేహ.
అవును. అవును. చాలా పెద్ద హిట్ అది. అందులో 'నచ్చెనురా నచ్చెనురా' అని ఓపెనింగ్ సాంగ్ రాసింది నేనే. శంకర్ మహాదేవన్ గారు పాడారు ఆ ఫస్ట్ పాట.
మీ మొద మొట్టమొదటి పాటను శంకర్ మహాదేవన్.
అవునండి. వెంటనే ఇమ్మీడియేట్‌గా స్ ఆహ్, స్మిత గారి ఆల్బమ్ రాశాను. 'కోయిలమ్మ' అని. అది చాలా పెద్ద హిట్ అయింది ఆల్బమ్.
ఫస్ట్ ఆవిడది హాయ్ రబ్బా అని ఒక ఆల్బమ్ రిలీజ్ అయింది, అది చంద్రబోస్ గారు రాశారు.
ఎస్ ఎస్ అది పాప్, తెలుగు పాప్ ఆల్బమ్గా అది మంచి పేరు సం-
అవును. దాని తర్వాత ఇమీడియట్గా చేసింది కోయిలమ్మ అని ఒక ఆల్బమ్ చేస్తారు, అందులో అన్ని పాటలు నేనే రాశాను.
ఓకే. దానికి మ్యూజిక్ ఎవరు?
దానికి శ్రీ గారు అండి.
ఓకే.
అప్పటికి నేను మ్యూజిక్ అసిస్టెంట్గా చేస్తున్నా శ్రీ గారి దగ్గర.
అవునా?
అంటే అది చాలా విచిత్రంగా జరిగింది యాక్చువల్లీ చెప్పాలంటే. కంపోజ్ చేసినప్పుడు మనం రఫ్గా ఏదో ఒక లిరిక్ రా రాస్తే పాడుకోవడానికి బాగుంటుంది అని మ్యూజిక్ రైటర్లు ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర ఎవరైనా అసిస్టెంట్లు ఉంటే నాలాంటి వాళ్ళు, అప్పుడు నేను అసిస్టెంట్ని అతను.
ఓకే.
సో ఒరేయ్ కొంచెం ఇది రాయిరా ఇలా తననా అంటే వాళ్ళకి వినిపించడానికి బాగోట్లేదు, నువ్వు ఏదో ఒకటి రాసేసి రఫ్గా ఏదైనా లిరిక్ రాయని. సరే అలా మొదలెట్టాం.
ఓకే.
మొదలెడితే వాళ్ళు విన్నారు, వాళ్ళకి ట్యూన్ నచ్చింది.
అంటే ట్రాక్ కోసం కావాల్సిన ఒక పాట రాశారు మీరు.
అవును, అప్పుడు వాళ్ళకి వినిపించారు, వాళ్ళు చప్పట్లు కొట్టారు, బయటకు వచ్చేసారు.
ఓకే.
వెళ్ళిపోయాక రైటర్ గారు ఎక్కడ ఉన్నారు కలవాలన్నారు. వాళ్ళ ఉద్దేశంలో చంద్రబోస్ గారు.
ఓకే. రాసింది ఆ పాట రాసింది అనుకున్నారు.
అంటే శ్రీ గారు అన్నారు, బోస్ గారు రాలేదు, ఆయన ఏదో ప్రాబ్లం వల్ల ఒక రెండు రోజుల తర్వాత వస్తా అన్నారు. ఈ పాట రాసింది వీడే అంటే నిజంగానే మాకు నచ్చింది, మేము ఆయన అన్న ఫీల్డ్లోనే విన్నాం మేము అనేసి అలా రెండో సాంగ్ కంపోజ్ అయింది.
ఓకే.
బోస్ గారు ఇంకా ఏదో అంటే అప్పుడు ఏదో ఒక ఇష్యూ జరిగింది ఆయనకి ఊర్లోనో ఎక్కడో, ఆయన రాలేకపోయారు ఆ టైంకి, అంటే లేదు వేరే విషయం మనకు తెలియదు.
ఓకే.
ఆయన రాకపోతే రెండో పాట రాశాను, ఆయన ఇంకా రాలేదు, మూడో పాట రాసేసాను. ఇలా ఆల్బమ్ మొత్తం ఫినిష్ అయిపోయింది చంద్రబోస్ గారు చెన్నై రాకుండానే.
ఓకే.
సో అలా బోస్ గారికి ఫస్ట్ thanks చెప్పాలి. ఆల్బమ్ రాసాము, అది కూడా మంచి హిట్.
మీకు మీకు అవకాశం కల్పించారన్నమాట అట్లా తను రాకుండా.
అవునండి అవును అవునండి.
ఓకే.
ఆ టైంలో ఇంకా ఒక్కొక్క పాట ఒక నేను దాదాపు ఒక థర్టీ ఫార్టీ ఫిల్మ్స్లో రాశాను సాంగ్స్.
ఓకే. ఓకే.
కాకపోతే నేను మెయిన్గా వచ్చింది మ్యూజిక్ డైరెక్షన్. చిన్నప్పుడు నాకు ట్వెల్వ్ థర్టీ
కానీ అప్పుడు ఎవరికి ఇట్లా అంటే ఒక రైటర్గా అయితే మీరు ఎవరికి ఇంటర్వ్యూలు ఇచ్చినట్లుగా కూడా ఏం లేదు కదా వచ్చారా?
లేదండి, అంటే అప్పుడు మీడియా ఏముందండి, ఎవరికి ఇంటర్వ్యూ ఇస్తాం, ఏదో సినిమా.
ఓకే. ప్రింట్ మీడియా ఉంది కదా.
ప్రింట్ మీడియా అంటే చాలా తక్కువ, అవైలబిలిటీ చాలా తక్కువ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి కూడా ఇది చాలా వరం. ఈవెన్ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో సుడిగాడు హిట్ కొట్టినప్పుడు కూడా మీడియా ఇలా లేదు, ఉంది మీరు చెప్పినట్టు.
అవును.
బట్ ఎవరన్నా టీవీ ఛానల్కి పిలిస్తే ఏదైనా పెద్ద ఛానల్కి వెళ్ళటం, ఒక ఇంటర్వ్యూ ఇవ్వటం తప్పితే ఇంత వైరల్ అవటాలు, పాపులారిటీ రాత్రికి రాత్రి వచ్చేటాలు లేదు.
లేవు. అవును.
లేకపోతే సుడిగాడు చాలా హ్యూజ్ హిట్ అండి ఆ రోజుల్లో, చాలా పెద్ద హిట్.
అవును. అంటే సుడి సుడిగాడికి ముందు ఎన్ మీరు ఏం చేశారో కూడా ఎవరికి గుర్తులేదు.
అదే
అంటే ఆ ప్రచారం కూడా మీకు ఎక్కువ రాలే. కానీ సుడిగాడు అనేది మీ కెరీర్కి టర్నింగ్ పాయింట్ అనుకోవాలా.
సక్సెస్ సార్. ఇప్పుడు మీరేం చేశారు అనేది పది మందికి ఎప్పుడు తెలుస్తుంది అంటే మీరు చేసిన పనికి గుర్తింపు దొరికినప్పుడు తెలుస్తుంది.
అంతే, సక్సెస్. ఎస్.
ఇప్పుడు నేను చేసిన ప్రియమైన నీకు అప్పుడు నాకు ఏం తెలియదు, ఇండస్ట్రీకి నేను కొత్త, అంటే ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి, నేను ఈ సినిమాలో పాటలు రాశాను. ఆ సినిమా డైరెక్టర్ బాలశేఖరన్ గారని తమిళన్, ఆయన తమిళియన్.
బాలశేఖర్, అవును.
సో ఆయన దగ్గర స్క్రిప్ట్ వర్క్లో కూడా కూర్చున్నాను. సో నాకు ఫస్ట్ నుంచి కథలు రాయటం, మాటలు రాయటం నాకు అలవాటే, నాకేం కొత్త కాదు.
ఓకే.
సో అలా నేను ఇంకా మనం నాకు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వచ్చేసరికి నా వైలిన్ డిప్లొమా అయిపోయింది విజయనగరంలో.
సో అక్కడ నుంచి చెన్నైకి వచ్చాక కీబోర్డ్ కీబోర్డ్ ప్రాక్టీస్ చేస్తా అక్కడ నుంచి చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను నైన్టీ నైన్లో.
ఓకే. ఓకే.
నైన్టీ నైన్లో షిఫ్ట్.
అంటే మీకు మీకు ఎంత వయసులో మీ తాతయ్య గారు పోయారు? స- ఆయన సత్యం గారు.
నేను చాలా చిన్నోడినండి.
ఆ.
అంటే నన్ను ఎత్తుకున్న ఒక ఫోటో ఉంది, నాకు అంత గుర్తులేదు.
ఉమ్. అంటే మీ మీ అమ్మగారికి మేనమామ.
ఎందుకు ఇప్పుడు అవునండి అవునండి, నన్ను ఎత్తుకున్న ఫోటోలు అయితే రెండు మూడు ఉన్నాయి, బట్ నాకైతే గుర్తులేదు.
అవును. ఉమ్.
ఆ వయసు ఆ వయసులో ఏం గుర్తుంటుందండి చిన్నప్పుడు.
ఊహ లేదు మీకైతే. సో మన అంటే సత్యం గారి మనవడు చక్రవర్తి గారి అబ్బాయి దగ్గర అసిస్టెంట్ గా చేరారు అనమాట.
అవును అవును, ఫస్ట్ నా గురువు గారు శ్రీ గారే ఫస్ట్.
<chuckles> శ్రీ అదే. ఆ!
తర్వాత నేను మణిశర్మ గారి దగ్గరకు వచ్చాను.
ఓకే.
అది కూడా మా బాబాయి మణిశర్మ గారు మంచి స్నేహితులు, దానివల్ల ఆయన దగ్గర పెట్టాడు.
హుహు.
నేను ఆ తర్వాత ఈ రైటర్గా కూడా ఇమడలేక మ్యూజిక్ ఇన్ఛార్జ్ అయ్యాను.
హ్మ్.
ఇన్ఛార్జ్గా ఒక ఐదారేళ్ళు చేశాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ లేదు మనం వచ్చింది ఎందుకు కాదు కదా అని మళ్ళీ మ్యూజిక్ డైరెక్షన్ స్టార్ట్ చేశాము.
హ్మ్.
మ్యూజిక్ డైరెక్షన్ స్టార్ట్ చేస్తే నేను ఫస్ట్ చేసిన రెండు సినిమాలు డిజాస్టర్. నాకు ఫస్ట్ అవకాశం వచ్చింది విచిత్రంగా ఒకే రోజు రెండు సినిమాలకి ముహూర్తం, రెండు సినిమాలకి నేనే మ్యూజిక్ డైరెక్టర్.
ఏంటండి అవి? హ్మ్.
అందులో ఒకటి వన్ అని, వన్ అంటే మహేష్ బాబు గారిది కాదు, వడ్డే నవీన్ గారిది వన్ అని ఒక సినిమా వచ్చింది టూ థౌజండ్ ఎయిట్లో వచ్చింది.
వన్. హ్మ్. అదేలే. ఓకే.
సేమ్ అదే డే హుష్ గప్చి హుష్ ఇది చాలా మంచి ఊరని షఫీ గారి హీరో, మాధవీలత గారు హీరోయిన్, అదొక Horror movie.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. Okay.
ఆ రెండు సినిమాలు ఒకే రోజు స్టార్ట్ అయ్యాయి. అంటే నేను చాలా కంఫర్ట్గా ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు, అంటే మీకు మొత్తం విషయం ఎక్కువసేపు చెప్తున్నానేమో, చాలా కంఫర్ట్గా ఉన్నప్పుడు మ్యూజిక్ డైరెక్షన్లోకి వెళ్ళాను. రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి, రెండు డిజాస్టర్, నీచమైన ఫ్లాప్లు.
హ్మ్. హ్మ్.
నాకు భయం వేసింది, బాగున్నది వదిలేసి మళ్ళీ నేను అసిస్టెంట్గా ఎవరిదైనా పని చేసినా రోజుకి ఎంతో కొంత వస్తుంది, ఈ మ్యూజిక్ డైరెక్షన్ చేసి ఈ పిచ్చి ఎందుకు మనకని మానేశాను.
అదే. ఓహ్! మళ్ళీ మ్యూజిక్ డైరెక్టర్ మా మానేశారు.
తర్వాత మానేసి నా పని నేను చేసుకుంటున్నా.
అంటే శకునం బాగాలేదనుకున్నారన్నమాట. ఆ!
నేనంటే చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్లు నేను చేశాను, మలయాళం, తమిళ్, కన్నడ, హిందీ.
ఓకే.
ఇప్పుడు నేను ఏడు భాషలు మాట్లాడతా. ఈ భాషలన్నీ అలా నేర్చుకున్నవే.
అవునా?
నేను నేను ఒక సినిమా రీ రికార్డింగ్కి వెళ్తే కన్నడ, ఒడియా కూడా మాట్లాడతాను నేను, హిందీ మాట్లాడతాను, ఇంగ్లీష్ మాట్లాడతాను, మలయాళం మాట్లాడతాను.
అంటే తెలుగు, తమిళు, కన్నడం, హిందీ, ఒడియా. ఆ! మలయాళం గూడా. ఆ సౌత్‌లో
మలయాళం కొంచెం ఫ్లో తక్కువ ఉంటుంది, బట్ మలయాళం మాట్లాడతాను.
ఓకే.
ఐదు భాషలు నేను చదవగలను,
హ్మ్.
నాలుగు భాషలు రాయగలను.
హ్మ్.
సో ఇవన్నీ నాకు ఈ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్గా చేసిన ఏదైతే నా స్టార్టింగ్ డేస్ ఉన్నాయో అప్పుడు నేర్చుకున్నవి.
నేర్చుకున్నారు. ఓకే.
అవి నాకు ఇప్పుడు ఎలా ఉపయోగపడ్డాయి.
సో, అవ అవ అవసరానికి నేర్చుకున్నవన్నీ గూడా.
అవసరం మనిషికి ఏదైనా నేర్పిస్తుంది.
నేర్పిస్తది. కరెక్టే.
ఇప్పుడు నేను మోనాలిసా అని ఒక సినిమా, కన్నడ సినిమాకి మూడు నెలలు ఉన్నాం రీ రికార్డింగ్ కోసం, ఇది బెంగళూరులో.
హ్మ్. ఓకే.
సో మనకి ఏదైనా కంఫర్ట్గా కావాలంటే మనం అవతల వాడి లాంగ్వేజ్లో అడిగితే వాడు చూపించే ప్రేమ కానీ రియాక్షన్ తొందరగా ఉంటుంది.
అవును. హ్మ్.
మన లాంగ్వేజ్లో మాట్లాడితే ఈడెవడో వచ్చాడులే అనుకుంటాడు. సో దానికోసం ఎలాగైనా మనం ఏ స్టేట్కి వెళ్తే ఆ లాంగ్వేజ్ నేర్చుకోవాలనేది నాకు ఒక ఇంట్రెస్ట్.
ఓకే.
సో అది ఇప్పుడు ఉపయోగపడింది. అది దేవుడు ముందే రాసాడు, మనకు తెలియదు కదండి. అది నేను ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ ఇప్పుడు కార్తికేయ మేము పాన్ ఇండియా డబ్బింగ్ కంపెనీ పెట్టాము.
హ్మ్.
నాకు కెరీర్ ట్వెల్వ్లోనే, అంటే నేను కంటిన్యూ చేయాలంటే ఎయిట్లో ఆపేసాను.
హ్మ్.
మళ్ళీ టూ థౌజండ్ లెవెన్లో సీతారామరాజు గారిని మడత కాజా సినిమాకి అడిగారు.
అడిగారు. ఓకే.
అడిగితే అప్పుడే నాకు మా వివేక్ గారి పరిచయం. వివేక్ కూచిపూడి అంటే నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్లు, మనుషులు ఒక రెండో మూడో ఉంటే అందులో ముందు ఆయన ఉంటాడు.
హ్మ్. కూచిభొట్ల. వివేక్ గారు. హ్మ్.
నన్ను చెన్నై తీసుకెళ్ళిన మా బాబాయ్, తర్వాత నా గాడ్ బ్రదర్ వివేక్ గారు.
ఓకే.
ఆయన ఈరోజు నేను బాగున్నా అంటే కేవలం ఆయన కారణం.
ఓకే.
ఆయన ఆ సినిమాకి పరిచయం అయ్యారు. సో అలాగ మడతకాజా అయిపోయాక సుడిగాడి సినిమాకి భీమనాయన గారి దగ్గరికి నన్ను ఆయనే తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్ళి చాలా బాగున్నాయండి, అప్పుడు మడతకాజా రిలీజ్ అవ్వలే, చాలా బాగా చేశారు, ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు, మీరు ఒకసారి వినండి అని ఆయనకు వినిపించి సుడిగాడి సినిమా ఇప్పించారు.
ఓకే.
సుడిగాడి సినిమా సూపర్ హిట్ అయింది.
అవును.
ఇంకా హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ వచ్చింది.
మీ మీకు కావాల్సినటువంటి బ్లాక్ బస్టర్ హిట్ అయిందది.
తర్వాత కూడా నేను కొన్ని సరైన సినిమాలు చూస్ చేసుకోలేదు. ఇరవై రెండు ఇరవై మూడు సినిమాలు చేశాను పేరుకి, కానీ ఏదో ఉపయోగపడలే.
హ్మ్. మళ్ళీ భీమినేని గారితోటే స్పీడు నోడు చేశారు.
చేశాను, తర్వాత సిల్లీ ఫెలోస్ చేశాను, గుంటూరు రోడ్డు చేశాను, మంచి సినిమా పటేల్ సార్ చేశాను.
మనోజ్ తోటి గుంటూరోడు చేశారు. హ్మ్.
అది ఆటో అనుకోకుండా అంత ఇది మనకి పేరు రాలేదు.
హ్మ్.
బట్ ఆ సినిమాకి రాజమౌళి గారు ట్వీట్ కూడా చేశారు, ఇలాంటి సాంగ్ ఈ మధ్య కాలంలో నేను వినలేదు.
పటేల్ సార్. జగపతి బాబు గారు. హ్మ్.
అందులో మనసే అనే ఒక సాంగ్ ఉంటుంది, మనసే తొలిసారి ప్రేమ తలుపు తెరిచి అని. ఆ పాటకి రాజమౌళి గారు ట్వీట్ చేశారు.
ఓకే.
అంతా అవుతుంది. But two thousand nineteen nineteen తర్వాత నేను మ్యూజిక్ ఏం చేయలేదు. అది చిన్న సినిమాలు ఎవరు రికార్డింగ్ చేసి నాకు పేర్లు కూడా గుర్తులేదు.
ఓకే. హ్మ్. బన్నీ అండ్ చెర్రీ అని.
అవన్నీ ఫోర్టీన్ ఆ టైంలో.
ఆ టైంలో చేసినయి మొత్తం.
ఈ నైన్టీన్ సిల్లీ ఫెలోస్ తర్వాత సినిమాలు ఏం లేవు.
హ్మ్.
సరే ఇప్పుడు ఏం చేయాలి, మనకి ఇండస్ట్రీ తప్పితే వేరే తెలియదు. ఈ ఇండస్ట్రీలో టాప్ ప్లేస్లో ఉన్నాడు కూడా ఒక చిన్న ఆఫీస్లో క్లర్క్గా కూడా పనికిరాడు.
హ్మ్.
ఎందుకంటే మన ఇండస్ట్రీ కంఫర్ట్స్ ఇది అలవాటు అయిపోద్ది, ఇది ఒక ప్రపంచం, ఇందులోకి వచ్చినోడు బయటికి వెళ్ళలేడు.
అవును. అదే. ఆ!
సో ఆ తర్వాత ఏం చేద్దామని ఈ కరోనా టైము స్టార్ట్ అయిపోయిందండి.
హ్మ్.
ఇప్పుడు ఏది చేయొచ్చు, ఇండస్ట్రీ కూడా ఇంకో ఆరు నెలల సంవత్సరం ఓపెన్ అయ్యేలా కనిపించట్లేదు.
హ్మ్.
కానీ మన ఇంటి రెంట్ ఆగదు, మనం తిండే తిండి ఆగదు. ఈవెన్ కరోనాలో ఎక్కువ తిన్నాం,
ఖర్చులు అవును.
రోజు నాన్ వెజ్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని తినేశారు విపరీతంగా.
అదే. ఆ!
సో ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి నేను ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మొత్తం హాల్ సినిమా శాటిలైట్ కాకుండా ఓటీటీ అనేది పెరుగుతుంది.
కరెక్ట్.
ఇప్పుడు ప్రతి సినిమా నాలుగైదు లాంగ్వేజ్లో చూడడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్.
మనం ఎందుకు అటు వెళ్ళకూడదు? ఇప్పుడు ఎవరికి ట్రస్ట్గా ఇప్పుడు అంతకు ముందే నాకు ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, సుబ్బారెడ్డి గారు నాకు ఒక ప్రొడ్యూసర్ ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఒక సినిమా ఆహ్, తెలుగు నుంచి మలయాళంకి చేయాలి. డబ్ చేయాలి. త్రివేంద్రం వెళ్లారు. ఒకళ్ళకి ఎవరికో నాలుగు లక్షలు అడ్వాన్స్ ఇచ్చి వచ్చాడు. వచ్చి తర్వాత నా ఆఫీస్‌కొచ్చి నాకు మలయాళం తెలుసు కాబట్టి నా దగ్గరకొచ్చాడు. వచ్చి ఆడితో కొంచెం డీటెయిల్‌గా మాట్లాడు. వాడేదో అంటున్నాడు నాకు అర్థం అవ్వట్లేదని ఫోన్ చేశాడు. వాడు ఫోన్ ఎత్తట్లేదు. గంట, రెండు గంటలు చేస్తానన్నాడు. ఆయన ఎత్తట్లేదు.
హ్మ్.
ఈయనది ఫైనాన్స్ తెచ్చి ఆడికిచ్చాడు. ఆ డబ్బులు తిరిగి రాలేదు.
హ్మ్. ఓకే.
వాడు ఫోన్ ఎత్తడం మానేసి స్విచ్ ఆఫ్ చేసాడు వాడు.
ఓకే.
సరే మన ప్రొడ్యూసర్‌లెళ్లి అక్కడ ఎవడినో నమ్మి వాడికి అడ్వాన్స్ ఇచ్చి ఇన్ని ఇబ్బందులు ఎందుకు పడటం? వీటన్నిటిని ఒక గొడుగు కిందకి తేలేమో మనం అన్ని లాంగ్వేజ్‌ని అని ఆలోచించా.
హ్మ్.
ఆలోచించాక నేను మా వివేక్ గారికి చెప్పా. సార్ ఇలా డబ్బింగ్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలాగా ఈ ఒక ఆరేడు భాషలు ఈజీగా మాట్లాడతాను. నాకు అన్ని స్టేట్స్‌లో నాకు స్టూడియోస్ గాని, ఆర్టిస్టులు గాని అందరూ బాగా పరిచయం ఉన్నారు. చేద్దామంటే, ఆ! చేయండి దానికేముంది. ఓ పని చేయండి.
హ్మ్.
ఎందులో మనకి ఏదొస్తదో తెలీదు కదా! ఆహ్, ఎవరెవరంటే నేను ఇద్దరు ఫ్రెండ్స్ కంపెనీ పెడుతున్నాం సార్ అని.
హ్మ్.
సరే పెట్టండి అయితే ఫస్ట్ మన సినిమానే చేద్దురని 'కార్తికేయ రెండు ఇప్పించారు.
Okay. Dubbing studio.
ఆ! Karthikeya two other language dubbing.
హ్మ్.
కాకపోతే అప్పుడు మాకు టాస్క్ ఏంటంటే అప్పటిదాకా తమిళము చెన్నైలో, మలయాళం త్రివేంద్రంలో, హిందీ బొంబాయిలో, ఆహ్, కన్నడ ఏమో బెంగుళూరులో జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేనేం ఆలోచించానంటే ఇప్పుడు అందరిలాగా ఎందుకు మనం డైరెక్టర్ కంఫర్ట్ ఉండాలి, ప్రొడ్యూసర్ కంఫర్ట్ ఉండాలి. వాళ్ళనే ఇక్కడికి పిలుద్దామని ఒక నాలుగు స్టూడియోలు బుక్ చేసాం.
హ్మ్.
అప్పుడు నాకు స్టూడియో లేదు.
ఓకే.
ఒక నాలుగు సూట్లు బుక్ చేసి స్టూడియో సూట్స్ రైటర్లని, ఆర్టిస్టులని అందరిని అక్కడి నుంచే పిలిపించాం.
హ్మ్.
'కార్తికేయ రెండు మొత్తం హైదరాబాద్‌లో జరిగింది. అన్ని లాంగ్వేజ్‌లు.
అన్ని లాంగ్వేజ్‌లకి. డబ్బింగ్ వర్క్ అంతా గూడా.
ఐదు లాంగ్వేజ్‌లు ఇక్కడే జరిగాయి.
ఓకే.
అన్నీ కోఆర్డినేట్ చేసుకుంటా డైరెక్టర్ గారు ఈవినింగ్ చూసుకొని ఏదైనా కరెక్షన్‌లు ఉంటే చెప్పేవాళ్ళు.
హ్మ్.
అదంత జాగ్రత్తగా చేసాం.
హ్మ్.
అంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నేను భయపడ్డా. బట్ చాలా సాఫ్ట్‌గా అయిపోయింది అది. సాఫ్ట్‌గా. ఆహ్, ఇంకా అది చేశాక నా కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువైంది. అది రిలీజ్ అయ్యి అది ఇచ్చిన హిట్ ఆ తర్వాత ఇంకా 'ధమాకా', 'ఈగలు', 'బ్రో' అవి ఇంకా ఏ పెద్ద సినిమా ఉన్నా ముందు మనని రీసెంట్‌గా 'రజాకార్' హ్మ్.
ఆ 'కార్తికేయ రెండు' అనేది పాన్ ఇండియా. అవును. హ్మ్.
తర్వాత 'ఈగల్' మనమే చేసాం. ఇప్పుడు ఆహ్, మనం ఒక తొమ్మిది, పది భాషల్లో 'మిరాయి' సినిమా ఒకటి అది కూడా.
ఓకే.